Welcome back to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. సాధారణంగా ఒక ఓవర్లో 36 లేదా అంతకంటే ఎక్కువ పరుగులు సాధించవచ్చని అందరికీ తెలిసిందే. కానీ ఒకే ఓవర్లో 36 పరుగులకు డబుల్ పరుగులు వచ్చాయని మీకు తెలుసా? అవును, ఓ ఓవర్లో 77 పరుగులు వచ్చాయి. ఇందులో 8 ఫోర్లు, 6 సిక్సర్లు ఉన్నాయి. అయితే ఇది ఓ ఫస్ట్ క్లాస్ మ్యాచ్లో నమోదవ్వటం గమనార్హం. ఈ మ్యాచ్లో కేవలం 2 ఓవర్లలోనే 94 పరుగులు నమోదయ్యాయి. ఈ మ్యాచ్ గురించి తెలియాలంటే 1990 సంవత్సరంలోకి వెళ్లాల్సిందే మరి. క్రైస్ట్ చర్చ్లోని కాంటర్బరీ వర్సెస్ వెల్లింగ్టన్, ఈ రెండింటి మధ్య ఫస్ట్ క్లాస్ మ్యాచ్ జరుగుతుంది. కాంటర్బరీ గెలవడానికి 2 ఓవర్లలో 95 పరుగులు అవసరమైంది. అంతా ఈ మ్యాచ్ గురించి ఆశ వదిలేసుకున్నారు. అయితే అక్కడే ఒక అద్భుతం జరిగింది. వెల్లింగ్టన్ బౌలర్ బెట్ వాన్స్ ఒక ఓవర్లో 22 బంతులు వేశాడు. ఇందులో 17 నో బాల్స్ ఉన్నాయంటే మీరు నమ్మగలరా? ఈ ఓవర్లో 8 సిక్సర్లు, 6 ఫోర్లతో కలిపి మొత్తం 77 పరుగులు వచ్చాయి. ఇక చివరి ఓవర్లో జట్టు గెలవటానికి కేవలం 18 పరుగులు మాత్రమే అవసరమయ్యాయి. కానీ ఈ ఇద్దరు బ్యాటర్స్ కలిసి 17 పరుగులు చేయగలిగారు. అలా చివరి 2 ఓవర్లలో 94 పరుగులు నమోదు చేశారు. ఈ రికార్డు ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉండిపోయింది.